ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ సాయి. ప్రస్తుతం ఆంధ్రాలో హాట్ టాపిక్ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్. దీనిపై రోజా స్పందించడం జరిగింది. ఈరోజు అసలు ఏం మాట్లాడారో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మనం ఒకసారి చూద్దాం.
అలాగే పోలీసులతో తప్పుడు కేసులు పెట్టించడం అండ్ ఈ విధంగా కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ హెరాస్ చేయడం తప్ప ఏం చేశారు నేను అడుగుతున్నా. ఈ రోజు వాళ్ళు పెట్టిన అక్రమ కేసులు అన్ని ఇన్ని కాదు, అక్రమ కేసులే సిగ్గుపడే విధంగా ఈ రోజు అక్రమ కేసుల పరాకాష్ఠకు నిదర్శనం కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కేసు, అలాగే పిన్నెల్లి రామకృష్ణ గారి కేసు. మీ అందరికీ తెలుసు.
కాకాని గోవర్ధన్ పై పెట్టిన కేసులన్నీ తప్పుడు కేసులు, తప్పుడు అరెస్టులు. ఈ మాటలు మీ హయాంలో జరిగిన మొత్తం స్కాములు మొత్తం ఇప్పుడు బయటపడతా ఉంటే ఇప్పుడు మొత్తం ఫేక్ ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు మనతో పాటు ఉన్నారు. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే సాయి.
ఈరోజు మాజీ మంత్రి రోజా నగిరి నియోజకవర్గం ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు కాకాని గోవర్ధన్ రా గోవర్ధన్ రెడ్డి గారి గురించి మాట్లాడటం జరిగింది. అసలు ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
అంటే వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టుని ఖండిస్తారు, తప్పంటారు, అక్రమ కేసే అంటారు. మరి అంతే తప్ప వైసీపీ వాళ్ళు వైసీపీ నాయకుల అరెస్టుని సక్రమం అనరుగా. ఇప్పుడు ఆ వైసీపీ నాయకులారు అరెస్ట్ అయింది వైసీపీ నాయకుడు. ఇప్పుడు రోజా గారు మంత్రిగా పనిచేశారు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మంత్రిగా పనిచేశారు, సహచర మంత్రి. సహచర మంత్రి అరెస్ట్ అయినప్పుడు అరెస్టు సరైందే, కూటమి ప్రభుత్వం కరెక్ట్గా చేస్తుంది, మేము చేసిన స్కామ్లన్నీ బయటకు తీస్తుంది, తీయాలి కూడా అని అంటారా? అనరు. సహజంగానే వైసీపీ పార్టీకి ఉండేటువంటి వైఖరి ఈ అరెస్టు అక్రమ అరెస్టే అంటారు. ఆమె అలానే మాట్లాడింది. కానీ నేను ఒక లాజిక్ అడగదలుచుకున్నాను. రోజా గారు, సరే మీ పార్టీ తరపున మీరు మాట్లాడారు, మాట్లాడే హక్కు మీకుంది, కానీ కొన్ని విషయాలకు మీరు సమాధానం చెప్పాలి. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఏ తప్పు చేయనప్పుడు ఎందుకు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని పరారీలో ఉన్నాడు? ఎందుకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, కేరళ రాష్ట్రాలు తిరుగుతూ చక్కర్లు కొడుతూ గడిపాడు? ఎందుకు కర్ణాటకకు సంబంధించినటువంటి ఒక రిసార్ట్లో దొరికాడు? అంతగా పారిపోవాల్సిన అవసరం ఏంటి? తప్పు చేయనప్పుడు తప్పు చేయనప్పుడు విచారణకు హాజరై ఏది ఆధారాలు చూపించండి, నా తప్పేదో చూపించండి అని ఎందుకు అడగలేకపోయాడు? ఎందుకు చట్టం ముందుకు రాలేకపోయాడు? ఎందుకు భయపడ్డాడు? అంటే తప్పు చేసేవాడు కదా భయపడాలి, దొంగ కదా పారిపోవాలి. మరి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఏ తప్పు చేయనప్పుడు ఎందుకని పారిపోయారు? ఒకటి. రెండోది, మరి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఏ తప్పు చేయనప్పుడు ఆయన జిల్లా court, high court, supreme court వరకు వెళ్ళాడు బెయిల్ కోసం, ముందస్తు బెయిల్ కోసం. మరి ఎందుకు కాకాని గోవర్ధన్ రెడ్డికి కోర్టులో బెయిల్ ఇవ్వలేదు?
అంటే కోర్టులు ముందస్తు బెయిల్ ఇవ్వలేదు అంటే తప్పు చేశాడని కోర్టు ప్రాథమిక ఆధారాలు చూసి నమ్మినట్టే కదా. అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి తప్పు చేశాడని కోర్టు చెప్తున్నప్పుడు తప్పు చేయలేదని మీరు ఎలా చెప్పగలరు? మూడు, సరే ఓకే, అతను ఇప్పుడు అతనికి రిమాండ్ విధించింది ఎవరు? కోర్టు. అంటే ప్రాథమిక ఆధారాలు ఉంటేనే కదా రిమాండ్ విధించేది. మరి కోర్టు అతనికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన తర్వాత కూడా ఇది అక్రమ కేసు అని ఎలా అంటారు? అక్రమ కేసు అని నిరూపించుకోవాల్సింది ఎక్కడ? కోర్టులో.
కోర్టులో.
మరి కోర్టులో ఉన్నటువంటి కేసు ఇది అక్రమం, దుర్మార్గం, మోసం, కుట్ర అని మీరు అంటారు. ఓకే, ఇప్పుడు నేను ఒక మాట చెప్తా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు, అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు, కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ చేశారు, దేవినేని ఉమా గారిని అరెస్ట్ చేశారు, ధూళిపాళ్ల నరేంద్ర గారిని అరెస్ట్ చేశారు. మీరు చాలా మందిని అరెస్ట్ చేశారు, రఘురామకృష్ణరాజు గారు మీ పార్టీ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తితో సహా. మరి ఏ కేసును మీరు నిరూపించగలిగారు? ఏ కేసుని మీరు నిరూపించగలిగారు? చంద్రబాబు నాయుడు గారిని యాభైకి పైగా రోజులు జైల్లో పెట్టి ఆరు కేసులు పెట్టారు. వీటిలో ఒక్క కేసు అయినా మీరు నిరూపించగలిగారా? మీరు నిరూపించలేకపోయారు, మీరు అక్రమ కేసులు పెట్టారు కాబట్టి ఇప్పుడు మీ మీద పెట్టే కూడా అక్రమ కేసులు అని మీరు భావిస్తున్నారా? అయినా మీరు ఒకప్పుడు అక్రమ కేసులు పెట్టే అలవాటు బాపతో మీకు ఉంది కాబట్టి ఇప్పుడు మీ మీద పెట్టే కూడా అక్రమ కేసులే అని మీరు ఏమైనా అనదలుచుకున్నారా, చెప్పదలుచుకున్నారా? నేను రోజాగానే అడుగుతాను, మీరు మీరు పెట్టిన అక్రమ కేసులను నేను ఎలా అనగలుగుతున్నానంటే మీరు కేసు నిరూపించలేకపోయారు కాబట్టి, కేసుని ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు కాబట్టి, ప్రజలు అవన్నీ అక్రమ కేసులను ఫీల్ అయ్యారు కాబట్టి మిమ్మల్ని నగరంలో ఓడించారు, మీ అన్న జగనన్ని ముఖ్యమంత్రిగా ఓడించారు, మీ పార్టీని అధమ పాతాళంలో పడేశారు.
కాదన్నా,
అవునా కాదా? అంటే ప్రజల తీర్పు ప్రకారం నేను చెప్తున్నాను.
అది
ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అంతిమంగా ప్రజల తీర్పు శిరోధార్యం కాబట్టి ప్రజలు చెప్పిన దాన్ని బట్టి, ప్రజల అభిప్రాయాన్ని బట్టి నేను చెప్తా ఉన్నాను. ఒకటి, లాజిక్గా కోర్టు ముందు రిమాండ్ పడింది, కోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వలేదు, అది కూడా సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. మూడు, పరారీలోకి వెళ్ళాడు. మరి ఇవన్నీ చూసినప్పుడు మీకు ఇంకా అక్రమం అనిపిస్తుందా? ఇంకా అక్రమం అనిపిస్తుందా? ఇప్పుడు క్వాజ్ తవ్వకాలు జరగలేదా? జరగలేదా? లైసెన్స్ తీసుకుంది కొంతవరకు, తవ్వింది ఇంకంత అనేది నిజమా కాదా? రెండోది, లైసెన్స్ అయిపోయినా కానీ దాన్ని తవ్వారా లేదా? దాన్ని తరలించారా లేదా? తర్వాత ఇప్పుడు ఇంకొక మాట నేను చాలా క్లియర్గా అడగదలుచుకున్నాను. అక్కడ ఉన్నటువంటి గిరిజనుల్ని బెదిరించారు అనేది వాళ్ళు పెట్టుకున్న ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు. మీరు దళితుల మీద కూడా ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. కానీ ఇక్కడ ఒక కాకాని గోవర్ధన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మీద అక్కడ నుండి గిరిజనులు ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ పెట్టారు. అయినా మీరు పెట్టినప్పుడు రైట్ అవుతుంది, మీరు ఎదుర్కొనేటప్పుడు తప్పు అవుతుందా?
కాదన్నా ఇప్పుడు కాదన్నా ఇప్పుడు చాలా రోజులకి చాలా మంది చూసాము, మాజీ ఎమ్మెల్యేలు అరెస్ట్ అయినారు కానీ మాజీ మంత్రి మొదటిసారి అరెస్ట్ అవడం ఇప్పుడే చూసాం మనము.
ఇప్పుడు రోజా గారిలో కూడా ఆ స్పందన కావటానికి అదొక కారణం కావచ్చు నువ్వు చెప్పినట్టు.
ఇప్పుడు
ఎందుకంటే మాజీ ఇప్పటి వరకు వైసీపీ నాయకులు అరెస్ట్ అయ్యారు, మాజీ ఎమ్మెల్యేలు అరెస్ట్ అయ్యారు, మాజీ ఎంపీలు అరెస్ట్ అయ్యారు, మొట్టమొదటిసారిగా మాజీ మంత్రి అరెస్ట్ అయ్యారు.
మాజీ మంత్రి
సో ఇప్పుడు మంత్రి అరెస్టులు స్టార్ట్ అయినాయి కాబట్టి, మంత్రుల వరకు వచ్చినాయి కాబట్టి నెక్స్ట్ ఎవరు? ఆర్కే రోజా లైన్లో ఉందా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లైన్లో ఉన్నారా?
బైరెడ్డి ఉన్నాడా
తర్వాత బైరెడ్డి మంత్రి కాదుగా,
ఇప్పుడు? మంత్రి కాకపోయినా అతను ఉమ్,
కాదు, మా మంత్రులు నేను చెప్తున్నా, మంత్రులలో ఆర్కే రోజా లైన్లో ఉందా, లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లైన్లో ఉన్నాడా, కొడాలి నాని లైన్లో ఉన్నాడా?
ఉమ్,
వీళ్ళ మధ్య పోటీ ఉంది, నాది ముందా నీది ముందా.
ఉమ్,
కాబట్టి ఇప్పుడు రోజాలో నా అరెస్టు జరగబోతుంది, ఆడుదాం ఆంధ్ర స్కామ్ బయటకు వస్తే నేను జైలు జీవితాన్ని గడపాల్సి వస్తుంది, కాబట్టి ముందుగానే ఖండిద్దాం.
ఉమ్,
మరి నా అరెస్ట్ అప్పుడు కూడా ఎవరో ఒకరు ఖండించారు కదా, నా అరెస్ట్ అప్పుడు ఖండించాలంటే ముందుగా వేరే వాళ్ళు అరెస్ట్ అయినప్పుడు నేను ఖండించి ఉండాలి కదా అనే దానికోసం ఆమె ఏమన్నా పోటీ పడుతున్నారా, తాపత్రయపడుతున్నారా?
ఉమ్. వల్లభ ఉమ్. వల్లభనేని వంశీ ఆరోగ్యం అంతగా ఇదైపోయినా కూడా రోజా వచ్చి మాట్లాడలేదు. ఇప్పుడు ఎందుకన్నా కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు వచ్చి స్ప- స్పందిస్తున్నారు. అసలు తిరుపు మొత్తం హల్చల్ చేస్తున్నారు. అసలు ఎందుకు అరెస్టులు పెట్టినారు, ఆ ఎస్సీ ఎస్టీ అట్రా అట్రాసిటీ ఎందుకు పెట్టినారు అని చెప్పి ఓ మీడియాలో ఇది చేస్తున్నారు.
అంటే
దీనిపై ఎలా చూడొచ్చు అసలు?
అంటే రోజా ఈ మధ్యకాలం కొంత యాక్టివ్గానే ఉన్నారు, రకరకాల ఇష్యూస్లో మాట్లాడుతూ ఉన్నారు.
ఉమ్,
వైసీపీలో కొద్ది గొప్ప యాక్టివ్గా ఉన్నటువంటి కొద్ది మందిలో పేరు నాని ఒకళ్ళు, అంబటి రాంబాబు ఒకళ్ళు, ఆర్కే రోజా ఒకళ్ళు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎందుకు యాక్టివ్గా ఉన్నారు? వారికి వేరే ఆప్షన్ లేదు. వాళ్ళని వేరే రాజకీయ పార్టీలోకి రానివ్వరు, బీజేపీలోకి రానివ్వరు, జనసేనలోకి రానివ్వరు, టీడీపీ పార్టీ క్లోజ్డ్, ఎందుకంటే ఆమె టీడీపీ నుంచి రాజకీయంగా ఎదిగిన వ్యక్తే కాబట్టి ఆమె రానివ్వరు.
ఉమ్. రానివ్వరు. ఎదిగిన వ్యక్తి, అవును.
కాబట్టి ఆమెకు వేరే ఆప్షన్ లేదు. ఉన్నంతలో రాజకీయంగా ఉండాలంటే వైసీపీ పార్టీలోనే ఉండాలి.
ఉమ్,
బయట అప్పట్లో వార్తలు కూడా వచ్చాయి, ఆమె తమిళనాడు రాజకీయాల్లోకి వెళ్ళాలనుకుంటుంది, విజయన పార్టీలోకి వెళ్ళాలనుకుంటుంది అని కూడా వచ్చినాయి.
ఉమ్,
కానీ ఆ పార్టీలు కూడా వద్దన్నారు ఏమో, చివరికి ఆమెకు ఆప్షన్ లేక వైసీపీలో మిగిలిపోయింది.
ఉమ్, ఉమ్,
మరి మిగిలిపోయినప్పుడు మాట్లాడారు కదా, అందులో ఇప్పుడు తన దాకా వచ్చే అవకాశం ఉంది.
ఉమ్,
తన దాకా అరెస్టు, ఇప్పుడు మాజీ మంత్రులు స్టార్ట్ అయ్యారంటే అరెస్టు తన దాకా వచ్చే అవకాశం ఉంది. అందుకని కొంత గొంతు పెంచారు, కొంత అగ్రెసివ్గా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు, గట్టిగా ఫైట్ చేయడానికి కూడా సిద్ధపడుతూ ఉన్నారు.
ఉమ్. ఆ. ఇప్పుడు
కానీ ఏం చేసినా ఆమె కొన్ని సమాధానాలు జనాలు చెప్పాలి.
ఇప్పుడు
అమ్మ నగరి ఎం మాజీ ఎమ్మెల్యే రోజా గారు, ఇవాళ మీ మీద మీ ఎంపీటీసీలు, మీ జడ్పీటీసీలు, మీ కౌన్సిలర్లు గతంలో అనేక ఫిర్యాదులు మీ పార్టీ అధికారంలో ఉండగానే ఇచ్చారు, ప్రెస్ మీట్లు పెట్టారు.
చేశారు.
మీరు అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని, చిన్న చిన్న పదవులు కూడా కమిషన్లు తీసుకున్నారని, తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనాలకు కూడా డబ్బులు తీసుకునే దర్శనాలు చేపించారని మీ మీద అనేక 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 ఆరోపణలు ఉన్నాయి.
ఉమ్. ఆరోపణలు ఉన్నాయి,
ఇప్పుడు ఈ ఆరోపణలకు సంబంధించి నిజ నిజాలు బయటికి చెప్పండి. మీరు ఏదన్నా ప్రెస్ మీదకి వచ్చేటప్పుడు ఏరే వాళ్ళ అరెస్టుని ఖండించడానికి సరే మాట్లాడండి, మీ పార్టీ లైన్లో ఉన్నారు కాబట్టి మాట్లాడండి, తప్పులేదు, ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు ఉంది.
తప్పలేదు.
అదే క్రమంలో మీ మీద ఉన్నటువంటి ఆరోపణలు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయండి. తిరుమల తిరుపతి దేవస్థాన దర్శనాలను డబ్బులు తీసుకొని చేపించారా లేదా?
డబ్బులు తీసుకోలేదా?
మీ ఎంపీటీసీలు మళ్ళీ టీడీపీ వాళ్ళు కాదు, మళ్ళీ జనసేన వాళ్ళు కాదు, బీజేపీ వాళ్ళు కూడా కాదు, మీ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీటీసీలు జడ్పీటీసీలు మీ మీద మీ పార్టీ అధిష్టానానికి గతంలో ఇచ్చినటువంటి ఫిర్యాదుల మీద మీరు మాట్లాడండి.
ఉమ్. ఫిర్యాదులు చేసి
ఏమకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వద్దు అని మీ పార్టీకి సంబంధించినటువంటి వైసీపీ నాయకులంతా ఏకమై మీ పార్టీ అధిష్టానానికి కంప్లైంట్ ఇచ్చారు. నగరిలో ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని ఓడించారు. దీనికి గల కారణాలని మీరు పబ్లిక్గా మీరు రండి.
చిత్తు చిత్తుగా.
అంతేగాని మీరు ఇలా ఏదో మాట్లాడరు కాబట్టి మాట్లాడాలి, చెప్పాలి కాబట్టి చెప్పాలి. అమ్మా రోజా, రాజకీయాల్లోకి మీరు ఒక సినిమా నటిగా ప్రవేశించారు.
ఉమ్.
మీకు అప్పటికే సినిమా సెలబ్రిటీ హోదా ఉంది. మీకు కొత్తగా హోదా అవసరం లేదు, పదవి అవసరం లేదు. మిమ్మల్ని గుర్తుపట్టడానికి రాష్ట్రం మొత్తం మిమ్మల్ని గుర్తుపట్టింది. రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కొంత పారదర్శకంగా ఉండాలి, ప్రజా జీవితంలోకి వచ్చినప్పుడు కొంత ఓపెన్ మైండ్గా ఉండాలి. అంటే ప్రజలకి సంబంధించి ప్రజా జీవితంలో పారదర్శక రాజకీయాలు ఉండాలి. కానీ మేము మీ వాళ్ళ మీద కేసులు పెడితే పరారీలో ఉంటారేందమ్మా, దీన్ని ఖండించలేదా? మరి యాభై ఐదు రోజుల్లో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పరారీలో ఉన్నప్పుడు రాజకీయాల్లో ఉన్న వాళ్ళు కేసులు పెడితే పరారీలో ఉండటం ఏంది అని మాట్లాడలేకపోయారే. మాట్లాడలే. ఈ యాభై ఐదు రోజులు ఏమ ఏమైపోయింది మీ నోరు? ఏమైపోయింది మీ నోరు? కాకాని గోవర్ధన్ రెడ్డి ఎందుకు పరారీలో ఉన్నాడు? ఒక మంత్రి పరారీలో ఉండటం ఏంటి? మంత్రిగా పనిచేసిన వ్యక్తి, మూడుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, మీకంటే కూడా సీనియరు, ఎందుకు పరారీలో ఉండాల్సిన అవసరం వచ్చిందన్న విషయాన్ని మీరు ప్రస్తావించలేకపోయారే. రాజకీయాల్లో ఉండేవాళ్ళు చట్టాన్ని సహకరించాలి, చట్టాన్ని చెప్పినట్టు చేయాలి, విచారణ పిలిస్తే పోవాలి, సమాధానాలు చెప్పి రావాలి అనే ఒక పద్ధతిని, సంస్కృతిని ఎందుకు మర్చిపోయారమ్మా? దాన్ని ఎందుకు కాకాని గోవర్ధన్ రెడ్డి మిస్ చేస్తే మాట్లాడలేకపోయారు? ఈ రోజు Pinnelli Ramakrishna Reddy phone switch off, ఎక్కడున్నాడో తెలియదు. మీరు మాట్లాడారుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి, మీరు చెప్పండి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఓపెన్గా చెప్పండి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఏ తప్పు చేయకపోయి ఉంటే రండి, చట్టం ముందుకు రండి అని చెప్పండి.
అసలు ఎన్ని కిడ్నాపులు చేయలేదు అసలు,
నా అదే తప్పు చేసిన వాడికి కదమ్మా భయం ఉండేది, తప్పు చేయనప్పుడు ఎందుకు భయం ఉంది అంటే తప్పుని మీరు ఒప్పుకుంటున్నారు, మీ మౌనం, మీ ఫోన్ స్విచ్ ఆఫ్లు, మీ పరారీలు, మీరు కనపడకుండా తిరగటాలు మీ తప్పులు చూపించట్లేదా?
తప్పు చేయకపోతే భయం.
ఇవాళ ఎవరు ఊళ్ళో ఒక దొంగ పరారీ పోలీసులు వస్తున్నారంటే పరారవుతాడు, ఎందుకు వాడు అవసరం, వాడు దొంగ కాబట్టి పట్టుకుంటే జైల్లో పెడతారని. అలా చేస్తున్నారు కదా మీ వాళ్ళు, అలా చేస్తున్నారు కదా మీ వాళ్ళు. దాన్ని మీరు ఖండించారు కదా. రాజకీయాల్లో ఉన్నవాళ్ళు ఇలా చేయటానికి వీలేదు, ఇలా చేయకూడదు అని చెప్పాలి కదా మీరు.
అన్న నెక్స్ట్ రోజానే అన్న, ఆల్రెడీ ఆడుదాం ఆంధ్ర స్కామ్లో <clears throat> already Ravi Naidu, TDP Ravi Naidu గారు కూడా స్కాముల గురించి ప్రూఫ్తో బయటపెట్టడం జరిగింది.
ఎస్
నెక్స్ట్ రోజా గారే ఉన్నారని తెలుస్తా ఉందా? దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
ఎస్ నువ్వు అన్నట్టు ఇందాక నువ్వు చెప్పినటువంటి పర్సన్తో కలిపి రోజా గారి పేరు చర్చలోకి వచ్చింది. ఆడుదాం ఆంధ్ర స్కామ్ ఒకటి అయితే దశల వారీగా ముందుకు కుమ్ముకున్నారు. ఎందుకంటే ఆంధ్ర పోలీసులు ఏదో పని అయిపోయింది. అసలు పని కంటే కూడా ఈ కొసరు పని, ఇది కేసు పెట్టడం, ఎంక్వైరీ చేయటం, వీళ్ళు పరారీలో ఉంటే ఏ రాష్ట్రంలో ఉన్నారో వెతుక్కొని వాళ్ళని తీసుకురావటం, ఇదంతా కూడా పెద్ద పని అయిపోయింది.
వెతుక్కున్నా.
ఇప్పుడు లిక్కర్ స్కామ్ ఉంది, రాజు కసిరెడ్డి విదేశాలకు పారిపోయాడు, మళ్ళా విదేశాలకు పారిపోబోతే పట్టుకున్నారు. అలా ఇప్పుడు ధనంజయ రెడ్డి, తర్వాత ఓఎస్ కృష్ణమోహన్ రెడ్డి వాళ్ళని పట్టుకోవాల్సి వచ్చింది. తర్వాత బాలాజీ గోవిందప్ప కర్ణాటకలో ఒక వెల్ సెంటర్లో ఏదో ఉన్నాడంట, అక్కడి నుంచి పట్టుకొని వచ్చారు.
ఆయనే పట్టుకోవాల్సి వచ్చింది. అవును,
అంటే వీళ్ళని వీళ్ళని వెతుకులాటం అనేది
యాడికి వెళ్ళిపోతారు వీళ్ళంతా, యాడికి యాడికి మూట కట్టుకుని వెళ్ళిపోతారు తెలుసు. ఇప్పుడు రోజా చెన్నైలో ఇల్లు ఉందంట, చెన్నైకి వెళ్ళిపోతుందో చెన్నైలో సెర్చ్ చేయాలేమో మొత్తం మనం కూంబ ఆపరేషన్ చేయాలేమో.
అంటే వీళ్ళ మీద కేసు పడగానే, అరెస్టు చేయగానే వీళ్ళు పరారీలో ఉండటం, వీళ్ళని పట్టుకోవాల్సి రావటం వల్ల కేసులు లేట్ అవుతున్నాయి. యాక్చువల్గా కేసులు లేట్ కావడానికి ఈ పాటికే ఆర్కే రోజా మేబీ ఈ అవినీతి కేసుల్లో ఆమె మీద కూడా అనేక రకమైన అభియోగాలు ఉన్నాయి కాబట్టి ఆమె వైపు కూడా విచారణ రావాలి. కానీ విచారణ రాకపోవడానికి ఏంటంటే వీళ్ళని పట్టుకోవడం అనేది ఆంధ్ర పోలీసులు పెద్ద టాస్క్ అయిపోయింది.
నెక్స్ట్ చరిత్ర ఏమేమో
ఏం కావచ్చు మేబీ.
నెక్స్ట్ అరెస్ట్ ఈవిడే.
అంటే ఆ భయం ఆమెలో కనపడటం వల్లే ఇవాళ అరెస్టుని ఖండిస్తుందా? అరెస్టుని వ్యతిరేకిస్తుందా? ఇప్పుడు ఆమె అరెస్ట్ అయినప్పుడు కూడా ఖండించారు కదా వైసీపీ పార్టీ, అందుకోసం బీజాలు వేసుకున్నట్టుంది, పునాదులు వేసుకుంటున్నట్టుంది.
పార్టీకి రాజీనామా చేస్తా అంటూ నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ చెప్పాలంటే సినిమా సినిమా త్వరలో షోలు చేసుకుంటా ఉంది ఏదో. ఇప్పుడు నెక్స్ట్ పార్టీలో రాజీనామా చేస్తా అంటూ ఊహాగానాలు వినిపిస్తా ఉన్నాయి. దీనిపై ఏమంటారు?
అంటే ఇప్పుడున్న యాక్టివ్నెస్ చూస్తే ఆమె రాజకీయాల నుంచి తప్పుకుంటుందని, రాజీనామా చేస్తుందని ఇప్పటికిప్పుడు నేను అనుకోను. కానీ వైసీపీలో ఎవరు ఎప్పుడైనా రాజీనామా చేయొచ్చు అనేది విజయసాయి రెడ్డి రాజీనామా ద్వారా తెలియవచ్చింది. ఎందుకంటే నెంబర్ టూగా ఉండి జైలు జీవితాన్ని జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి పంచుకొని అన్ని విషయాల్లో ఒకటిగా ఉన్నటువంటి ఆయనే రాజీనామా చేసిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారిని సొంత చెల్లి తల్లి వదిలేసిన తర్వాత వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని వదలరు, జగన్మోహన్ రెడ్డి గారితోనే జీవితాంతం ఉంటారు అని చెప్పుకోవడానికి ఏ నాయకుడికి లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం రాజీనామాలు చేసినటువంటి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి మొట్టమొదటి రాజీనామా ఆయన పార్టీ పెట్టినాడు, కానీ ఆయన ఇవాళ వై జగన్మోహన్ రెడ్డి గారితో లేరు. తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రి, వైసీపీ కీలకమైతే జగన్మోహన్ రెడ్డి బంధువు కూడా, ఆయన ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారితో లేరు. సో జగన్మోహన్ రెడ్డి గారితో ఎక్కువ కాలం ఎవరు క్యారియన్ కాలేకపోతున్నారు కాబట్టి చెప్పడం ఏదైనా జరగచ్చు రాజకీయాలు.
ఈరోజు నాకు రీసెంట్గా నగిరిలో నగిరిలో కార్యకర్తలకు కాల్ చేసి కనుక్కోవడం జరిగిందన్న ఈవిడ గురించి. నగిరిలో గాలి భాను ప్రకాష్ గారు అభివృద్ధి చేస్తా ఉంటే దానికి అడ్డుపడుతున్నారంట. దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు? అసలు అభివృద్ధే జరగకూడదు, నేను నా హయాంలో జరిగింది ఆపడం ఏంటి, ఇప్పుడు బాడు గాలి భాను ప్రకాష్ గారు అభివృద్ధి చేస్తా ఉంటే దీనికి అంతా అడ్డుపడుతా ఉందని చెప్పి వాళ్ళు కార్యకర్తలే ఫోన్ చేసి మాట్లాడారు నాతో.
అంటే తాను చేయలేని పని ఇంకెవరు చేయకూడదు అంటే తనకి ఎట్టాగూ ఏమి చేసే అలవాటు లేదు కాబట్టి ఆ పని ఇంకొకరు చేస్తే రేపొద్దున నువ్వేం చేసావమ్మా, గాలి భానుప్రకాష్ గారు ఈ రోడ్డు వేశారు కదా, ఈ డ్రైనేజ్ ఇచ్చారు కదా, ఈ బ్రిడ్జి కట్టారు కదా అని చెప్పేసి లోకల్లో అడుగుతారు కదా రేపు ఊళ్ళో పోయినప్పుడు. కాబట్టి నేను చేయని పని ఎవరు చేయడానికి వీలేదు అనేటువంటి ఒక అడ్డగింత. ఇప్పుడు రా జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని కట్టరు, అలానే చంద్రబాబు నాయుడు గారు అమరావతిని రాజధానిగా కడతానంటే అనేక అడ్డంకులు సృష్టించే ప్రయత్నం చేస్తారు. మోడీ గారు శంకుస్థాపనకు వచ్చినప్పుడు అదేదో ఉన్న ఫలానా మంటలు వస్తాయి, అదేందో అర్థం కాదు, ఒకసారిగా వచ్చేస్తాయి, ఇలాంటి అనేక అనేక ఆరోపణలు ఉన్నాయి. కానీ ఏది ఏమైనా రోజా గారు మాత్రం చట్టానికి సమాధానం చెప్పి తీరాలి. అమ్మ, మీరు ఒక మాట మాట్లాడేటప్పుడు మీరు ఒక మాజీ సినిమా నటి, మీరు సెలబ్రిటీ హోదా ఉన్న వ్యక్తి, ఒక మాజీ మంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి, మాజీ ఎమ్మెల్యేగా గతంలో రెండుసార్లు పనిచేస్తున్న వ్యక్తి, మీ స్థాయి తగ్గట్టు మాట్లాడండి. చట్టాన్ని ఉల్లంఘించిన వారు, చట్టాన్ని వదిలేసి పారిపోయిన వారు, చట్టం పట్టుకొని వచ్చి ఈడ్చుకొని వచ్చి విచారిస్తూ ఉంటే వాళ్ళని వెనకేసుకునేటువంటి ప్రయత్నం చేయటం అనేటువంటిది మీ స్థాయికి మీకు మంచిది కాదు అనేటువంటిది మీరు నేర్చుకోవాలి.
లోపలేస్తారు.
కాకపోతే మీరు మీ అరెస్టు పట్ల మీకున్న భయాలు నాకు అర్థమవుతూ ఉన్నాయి. మీరు భయపడుతున్నారో లేదు నేను అరెస్ట్ అయినప్పుడు నాకు సానుభూతి కావాలి కాబట్టి సానుభూతిని ఎత్తుకునే ప్రయత్నం చేస్తున్నారు, సరే మీ ప్రయత్నం మీరు చేసుకోండి. కానీ ఇలాంటి ఖండించడం ద్వారా మీకు లేని క్రెడిబిలిటీ, ఇప్పటికే క్రెడిబిలిటీ పోయింది రోజా గారికి, ఏమి లేదు అంటారు.
పోయింది.
ఇక ఉన్నటువంటి కొద్ది గొప్ప దాన్ని కూడా మీరు మైనస్లోకి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది.
Thank you అన్న.